అక్కడ నుంచి నేను ఎల్ఎన్టీలో వర్క్ చేశాను. I was there in Qatar, L and T ఖతార్లో work చేశాను ఒక one year. But this is running in my mind అనమాట.
సైడ్లో పక్క నడుస్తూనే ఉంది సినిమా మీకు.
సో ఎల్ఎన్టీ వన్ ఇయర్ తర్వాత నేను వచ్చేసాను ఇండియాకి మళ్ళీ. అప్పుడు నాకు I'm job less ఇక్కడ, నాకు జాబ్ లేకుండే అప్పుడు. సో వన్ మంత్ అయింది, నాకేం జాబ్ లేదు. సో అప్పుడు అనిపించింది అనమాట, ఊరికే క్యాజువల్గా మాట్లాడుతుంటే మా ఆవిడ కూడా ఒకసారి, నువ్వు ఎట్లాగో ఎప్పుడు ట్రైనింగ్ అది ఇది అంటుంటావు కదా, why do you try in that domain అని చెప్పేసి చెప్పారనమాట. అప్పుడు I started this H I E with the with three members. First ఒక త్రీ స్టూడెంట్స్తో జాయిన్ చేశాను. అది కూడా ఒక ఆ, చాలా ఫన్నీగా ఉంటుంది అనమాట. నేను ఏంటంటే ఫస్ట్ దానికోసం ఏం చేశాను, ఒక ఇంకొక ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళాను అనమాట, సేమ్ సిమిలర్ కైండ్.
ఓకే.
అప్పటిదాకా నాకు తెలియదు ఇది ఈ డొమైన్లో కూడా ట్రైనింగ్ ఇస్తారని చెప్పి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత డెమో, ఒక లేడీ ఒక ఫ్యాకల్టీ వచ్చి డెమో ఇస్తా ఉన్నారు. ఆమె చెప్తా ఉంటే నేను ఒక క్వశ్చన్స్ అడుగుతా ఉన్నాను అనమాట. సో అక్కడ చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు నాతో పాటుగా. వాళ్ళు ఏంటంటే డెమో అయిపోయింది, బయటకు వచ్చిన తర్వాత అన్న ఆ మేడం కంటే మీకే కొంచెం టాలెంట్ ఎక్కువ ఉన్నట్టు అనిపించింది, మాకు నాలెడ్జ్ ఎక్కువ ఉన్నట్టు అనిపించింది, అసలు మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
డాక్టర్ కన్నా పేషెంట్కి నాలెడ్జ్ ఎక్కువ ఉన్నట్టు.
మేబీ అట్లే ఉన్నట్టుంది. So experienced patient is better than new doctor అన్నట్టుగా. సో అప్పుడు నేను చెప్పాను వాళ్ళకి, అది కాదురా బాబు, అసలు నేను వచ్చింది ట్రైనింగ్ కోసం కాదు, అసలు వీళ్ళు ఏం చేస్తున్నారో చూద్దామని చెప్పేసి వచ్చాను. ఒకవేళ మీకు.